విశ్వహిందూ పరిషత్ ఉత్తరాంధ్ర కాకినాడ జిల్లా ఆత్మీయ హిందూ సమ్మేళనం షష్ఠి అబ్ది మహోత్సవాలు కాకినాడ విద్యుత్ నగర్లో గల చల్ల ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న విశ్వహిందూ పరిషత్ ప్రాంత కార్యదర్శి తనికెళ్ల సత్య రవికుమార్ మాట్లాడుతూ పురాతన హిందుత్వాన్ని, ధర్మాన్ని కాపాడాలంటే దేశంలో హిందువులని చెప్పుకునే ప్రతి ఒక్కరూ కర్తవ్యంగా భావించి ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. హిందూ ధర్మం సనాతనంగా వివిధ మతాలతో అణగద్రొక్కబడిందన్నారు. రాబోయే కాలంలో హిందూ మతం తుడిచిపెట్టుకుపోయేలా ఇతర ధర్మాలు ప్రయత్నాలు ప్రారంభించాయని వాటిని తగిన విధంగా తిప్పికొట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా పాల్గొన్న విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు రాబోయే కాలంలో హిందూ మతం తుడిచిపెట్టుకుపోయేలా ఇతర ధర్మాలు ప్రయత్నాలు ప్రారంభించాయని వాటిని తగిన విధంగా తిప్పికొట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా పాల్గొన్న విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు రవిశంకర్ పట్నాయక్, ప్రముఖ బిక్కిన రాజు, ప్రఖండ అధ్యక్షులు ఉదయ్ భానుజీరావు, నగర అధ్యక్షులు రెడ్డెం రాజు, మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీకృష్ణవాణి, మహిళా ప్రముఖులు కోకా మాలతి, జిల్లా కార్యదర్శి శ్రీ రాజరాజేశ్వర రుద్రశర్మ పాల్గొని హిందువుల సనాతన ధర్మాన్ని పరిరక్షించే విధంగా అందరూ మెలగాలని సూచించారు. అనంతరం శ్రీకృష్ణ వేషధారణ చేసిన పలువురు చిన్నారులకు అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు.
మన ధర్మాన్ని నశింపజేయడానికి వాళ్ళు పూనుకున్నారు. అలాగే ఇప్పటికి ఇంకో అప్పటికి లక్షల మంది హిందువుగా జీవిస్తున్నారు. హిందువుగానే మరణిస్తాం మనం. అంటే మనంతా హిందూ పరిషత్లో భాగస్వామ్యమే. మన అడుగు ముందుకు వెళ్ళకపోతే.
మన విశ్వహిందూ పరిషత్ సొంత బిల్డింగ్లో జరగాలని నా ఆకాంక్ష. మరియు మన పత్తిపాడు అంటే ఇక్కడికి కాకినాడకి 35 కిలోమీటర్ల దూరంలో పత్తిపాడు అనే గ్రామం ఉందండి. అక్కడ మా గురువర్యులు గౌరవనీయులు వ్యవస్థాపక అధ్యక్షులు గల్లా సుబ్బారావు గారు, ఆయన జీతం పెన్షన్ 16 లక్షలు వస్తే 16 లక్షలు కూడా ఆ గుడి ఖర్చు పెట్టారు. దానికి నిలువెత్తు సాక్ష్యం నేనే. ఆ క్షేత్రానికి వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను ఉన్నాను. ఆయన నన్ను అధ్యక్షుడిగా పెట్టారు. ఆ తర్వాత మన భక్తి సంబంధించిన బంధువులందరినీ కలుపుకొని ఆ క్షేత్ర నిర్మాణం జరిగింది. 108 కోట్ల రామనామాల రామస్తూపం, అలా హనుమాన్ టెంపుల్, అమ్మవారి టెంపుల్, శ్రీరాముల కోవిల, అలా ఫేజ్ 1 కంప్లీట్ అయింది. ఫేజ్ 2లో భద్రాచలం, మనకి భద్రాచలం తెలంగాణలో ఉండడం కారణంగా ఆంధ్రాలో భద్రాచలం ఉండాలని ఒక పట్టుదలతో గురువేలు గల్లా సుబ్బారావు గారు సంకల్పించారు. ఈ రోజు దానికి 2 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆల్రెడీ కోటి రూపాయలతో వర్క్ స్టార్ట్ అయింది. అక్కడ దాతలందరూ కూడా ఇలాగ రామాలయం నిర్మించడం అంటే చాలా చాలా స్పీడ్గా చాలా స్పందనతో అందరూ వస్తున్నారు. అలా విశ్వహిందూ పరిషత్ కుటుంబ సభ్యులు మనందరం కూడా పత్తిపాడు యొక్క రామక్షేత్రాన్ని ఒకసారి ఏదో టైంలో వీలున్నప్పుడు మీరు అలా వచ్చినప్పుడు తప్పకుండా దర్శించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరి దర్శిస్తున్నాను.
నమస్కారాలు. ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే హిందువుల ఆత్మీయ సమ్మేళనం అన్నది ఇక్కడ జరగటం, దానికి మనందరం కూడా ఇక్కడ రావటం చాలా శుభకరమైన విషయం. మన వ్యవస్థ హిందూ సమాజం ఏ దిశగా నడుస్తుంది? మనకి విశ్వహిందూ పరిషత్ 1964వ సంవత్సరంలో మహారాష్ట్రలో ముంబైలోని సాందీపని ఆశ్రమంలో అక్కడ స్వామి చిన్మయానంద వారి యొక్క ఆశీస్సులతోటి ఆవిర్భావం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటికీ మన కృష్ణాష్టమి నాటికి మనకి 60 సంవత్సరాలు పూర్తవటం, షష్ఠ్యబ్ద ఉత్సవాలని మనం జరుపుకోవటం, అందులో అనేక విజయ పరంపరలు ఈ 60 సంవత్సరాల్లోని మనం చూడటం, తర్వాత మరి ఆ ప్రతి చోట కూడా ఈ 60 సంవత్సరాల యొక్క విశేషతలన్నీ కూడా మనం ఆత్మీయ సమ్మేళనాల్లో మాట్లాడుకోవటం జరుగుతుంది. అయితే మనం ఏ దిశగా ముందుకు వెళుతున్నాం, హిందువుల పరిస్థితి ఏమిటి అన్నది మనం చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ధర్మం రక్షిత రక్షిత, ధర్మం అన్నది మనకి మనం రక్షిస్తేనే మనందరం కూడా రక్షింపబడతాము. అయితే మరి ఎంతవరకు ఇది జరుగుతుంది? విశ్వహిందూ పరిషత్తు మొట్టమొదటి నుంచి చేస్తున్న అనేక కార్యక్రమాల్లో ఎన్నో వేల మత మార్పిడిలను మనం ఆపడం జరిగింది. లేకపోతే ఈ బయటికి మనం అందరం కూడా మతం మారిపోయి ఉండేవాళ్ళేమో, అటువంటి దుస్థితి వచ్చే పరిస్థితి కూడా ఉంది. అయితే అవగాహన చాలా అవసరం.
ఈ దేశాన్ని రత్నగర్భంగా కీర్తించారు. ఇందాక నా ముందు మాట్లాడిన వాళ్ళు కూడా చాలా మంది చెప్పారు పెద్దలు. మొఘలులు, పఠానులు, అరబులు, తురుష్కులు, డచ్ వారు, పోర్చుగీస్ వారు, బ్రిటిష్ వారు, అనేక మంది ఈ దేశంపై పడి దాడి చేసి ఈ దేశాన్ని దోచుకొని 1000 సంవత్సరాల బానిసత్వంలో ఈ దేశపు ప్రజల్ని అణిచివేసినటువంటి చరిత్ర మనం గుర్తుంచుకోవాలి. ఎంతమంది కళ్ళు ఈ దేశం మీద ఎందుకు పడ్డాయంటే ఇది నిజంగా రత్నగర్భ కాబట్టి. ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. ఏ దేశమైనా బానిసత్వంలోకి వెళితే 20 నుంచి 40 సంవత్సరాల్లో ఆ దేశం శాశ్వతంగా తన జాతీయతను కోల్పోయింది. ఆ దేశ పౌరులు ఆ దేశంపై తమ యొక్క ఆధిపత్యాన్ని శాశ్వతంగా కోల్పోయారు. అనేక సంస్కృతులు కాలగర్భంలో కలిసిపోయాయి. ఈజిప్ట్ సంస్కృతి, రోము సంస్కృతి, ఇథియోపియా సంస్కృతి, గ్రీకు సంస్కృతి, ఎన్నో సంస్కృతులు కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ 1000 సంవత్సరాల బానిసత్వం తర్వాత కూడా ఇంకా హిందూ ధర్మం ఇలా నిలబడి ఉంది అని చెప్పంటే దీని మూలాలలో ఉన్నటువంటి బలము కారణం.
1947 ఆగస్టు 15 స్వతంత్రం తెచ్చుకున్నాం. దీనికి ముందు 1000 సంవత్సరాల బానిసత్వాన్ని అనుభవించాం. స్వతంత్రం యొక్క ఉద్దేశం ఏదని కోరుకున్నాం. ఒక్కసారి స్వతంత్ర చరిత్రను పునరాలోకనం చేస్తే మొఘలాయిల్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టడం కోసం చేసిన పోరాటాల్లో బలిదానాలు చేసిన వాళ్ళు, తమ ఊపిరి పూలను వదిలేసిన వాళ్ళు, కరకు కత్తులకు బలైపోయిన వాళ్ళు హిందువులు మాత్రమే. ఎందుకని చెప్పంటే తన ధర్మానికి, తన జాతీయతకి, ఈ భూమికి పెనవేసుకున్న బంధం అది.